మిత్రులారా, శ్రీశ్రీ అంటేనే శ్రీరంగం శ్రీనివాసరావు. ఈయన తెలుగు సమాజాన్ని, తెలుగు సాహిత్యాన్ని దీవించి, లాలించి, శాసించినటువంటి గొప్ప వ్యక్తి. ఈయన తెలుగు సాహిత్యానికి ఒక గవాక్షంలా పనిచేసినటువంటి శ్రీరంగం శ్రీనివాసరావు అటు విప్లవ గీతాలతో పాటు కార్మిక కర్షక గీతాలతో పాటు సినీ గేయ రచన చేసినటువంటి గొప్ప అయిన వ్యక్తి శ్రీరంగం శ్రీనివాసరావు. వారి యొక్క కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఇటు కార్యక్రమాన్ని ఉద్దేశించి కవి పండితుడు బూరోజు గిరిరాజాచార్యని మాట్లాడవలసిందిగా సాదరంగా ఆహ్వానం పలుకుతా ఉన్నాం.
ఈరోజు తెలుగు సాహిత్యాన్ని దశ దిశను మార్చిన మహనీయుడు, విప్లవ కవిగా గుర్తింపబడి ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి పొందిన శ్రీశ్రీ అంటే శ్రీరంగం శ్రీనివాసరావు గారి వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న ప్రియమిత్రులు రాజారాం ప్రకాష్ సార్ గారు, అలాగే గురుతుల్యులు బాల్యమిత్రులు నాయకంటి నరసింహ శర్మ గారు, అట్లాగే కురుమయ్య గారు, అట్లాగే గంధం శ్రీకాంత్ గారు, బాలస్వామి గారు, బాలమయ్య గారు ఇక్కడికి ఇచ్చేసిన అందరికీ చిలుక సారీ చిలుక రవి గారు, శ్రీకాంత్ గంధం శ్రీకాంత్ గారు అందరికీ స్వాగతం పలుకుతూ శ్రీశ్రీ చరిత్ర చెప్పాలంటే తెలుగు సాహిత్యంలో ఆయనకంటూ ఒక ప్రత్యేక పేజీ ఉంది, పుట ఉంది. ఎందుకంటే తెలుగు సాహిత్యాన్ని అంతకుముందు ఛందోబద్ధంగా పద్యాలతో రాసిన సాహిత్యాన్ని గద్యంతో, వచన గేయాలతో, విప్లవ వచనాలతో తెలుగు సాహిత్యానికి ఒక రూపురేఖలు దిద్దిన మహనీయుడు శ్రీశ్రీ గారు. అటువంటి శ్రీశ్రీ గారు పంతొమ్మిది వందల పది ఏప్రిల్ ముప్పైన విశాఖపట్నంలో పూడిపెద్ది వెంకటరమణయ్య, అప్పలకొండ అనే పుణ్య దంపతులకు ఒక బ్రాహ్మణ కుటుంబంలో జన్మించాడు. పువ్వు పుట్టగానే పర్వలిస్తుందన్నట్టు ఆ రోజుల్లో ఆయన బాల్య వయసులోనే ప్రభావ అనే కావ్యాన్ని పద్దెనిమిదవ ఏట వెలువరించాడు. ఎస్ఎస్ఎల్సి పాస్ అయిన తర్వాత ఆయన మద్రాసులో బిఏ అంటే జంతు శాస్త్రం పైన బిఏ చదివాడు. తర్వాత ఆయన ఆంధ్రప్రభ ఎడిటర్గా, తర్వాత ఆకాశవాణిలో పనిచేస్తూ ఈ విధంగా ఆయన సాహిత్య ప్రతిభను గుర్తించి ఆయన అనేక సినిమాలకు మాటలు పాటలు రాశాడు. ముఖ్యంగా ఆయన రాసిన పాటలు ఎన్నో ఉన్నా ఆ తెలుగు వీరలేవరా అనే పాట అల్లూరి సీతారామరాజులో ఒక పాట ఆణిముత్యము ప్రజా చైతన్యాన్ని రగులుకొల్పింది. అటువంటి పాటలు ఎన్నో సాంప్రదాయంగా రాసిండు, విప్లవంగా రాసిండు. ఆ రోజుల్లో ఆయన ప్రభావ అంటే రాసిన తర్వాత ఆ జగన్నాథ రత్న చక్రాలు, బిచ్చువర్షీయము, బాటసారి ఇవన్నీ ఈ సాహిత్య ప్రక్రియలన్నీ కూర్చి మహాప్రస్థానం అని విప్లవ సాహిత్యం అనేది, దీనికి విప్లవ సాహిత్యం అని తెలియదు. తర్వాత ఆయన ఒరవడిగా రాస్తే ఆ తర్వాత దాన్ని అన్వయించుకోవడం జరిగింది. విరసం వ్యవస్థాపకుడు, విప్లవ రచయితల సంఘం. ఆ విధంగా పదండి ముందుకు పదండి ముందుకు తోసుకుంటూ కార్మిక కర్షకులను చైతన్యపరిచిన మహనీయుడు. అంతవరకు మహిళల పైన అంగాంగ వర్ణనలు, వివిధ వర్ణనలపై కవిత్వం వస్తే పేద ప్రజలపైన కవిత్వం రాసి పేదల కష్టాలపైన కవిత్వం రాసిన మహనీయుడు. అందుకే ఆయన అన్నాడు ఒక మాట, కుక్క పిల్ల, అగ్గి పిల్ల, సబ్బు పిల్ల కాదేది కవిత కనర్హం అంటాడు. అంటే ఈ దేనిపైనైనా కవి కవిత్వం రాయొచ్చు, ఒక సుందరమైన వస్తువే కాదు, ఏ వస్తువు పైన కవిత్వం రాయొచ్చు అని చెప్పిన మహనీయుడు శ్రీశ్రీ. అందుకే శ్రీశ్రీ బాల్యంలో శైశవ గీతి కూడా రాశాడు. బాల్యంలో పిల్లలు ఎట్లా ఉంటాడు, వాన కురిస్తే, మబ్బులు వస్తే, మెరుపు మెరిస్తే, అంటే పిల్లలు ప్రకృతిలో ఆడుకునే అన్ని, అంటే ఆయన రాయని కవిత్వ ప్రక్రియ లేదు కనుక అందుకే ఆయన గురజాడ నా అడుగుజాడ అంటాడు. అంటే చందో నియమాలను ధిక్కరించి మాత్రా ఛందస్సులో గురజాడను ధ్యేయంగా తీసుకున్నాడు. అందుకే తెలుగు సాహిత్యంలో ఆ రోజు నన్నయ్య, తిక్కన, ఎర్రన్న కవిత్రయం అంటే ఈయన కవిత్రయానికి నిర్వచనాన్ని మార్చాడు. ఏమన్నాడు? గురజాడ, వేమన, తర్వాత తిక్కన కవిత్రయంగా పేర్కొన్నాడు. ఆయన చాలా చమత్కారి కూడా. ఆయన మిత్రులతో ఒకసారి రైల్వే స్టేషన్ లో ఉంటే ఊరికేనా అంటే ఊరికే అంటాడు. ఇట్లా చమత్కారం. ఒక హోటల్ కు మిత్రులతో వెళితే ఆ మిత్రుడు అట్లున్నాయంటే హోటల్ అట్లే గాని అంటాడు. అంటే ఇదంతా తెలుగు సాహిత్యంలో ఒక చమత్కారం. ఆ విధంగా ఆయన మొదటి భార్య తర్వాత శ్రీరంగం సూర్యనారాయణ దత్తత తీసుకోవడం వల్ల శ్రీరంగం శ్రీనివాసరావు అని ఇంటి పేరు మారింది. రెండో భార్య సరోజం చేసుకున్నాడు. మొదటి భార్యకు పిల్లలు లేకపోతే రెండో భార్యకు కూడా పిల్లలయ్యారు. మొదట దత్తత తీసుకున్నాడు. ఈ విధంగా ఆయన తెలుగు సాహిత్యంలో పంతొమ్మిది వందల ఎనభై రెండు ఆ ప్రాంతంలో వనపర్తికి కూడా రప్పించి ఆయన ఆర్థికంగా హీనంగా లాస్ట్కు పరిస్థితి మారింది. ఉన్నదంతా పిల్లలు ఖర్చు పెట్టి కుటుంబం బాధల్లో ఉంటే ఆ రోజుల్లో బాలకృష్ణయ్య గారి ఆధ్వర్యంలో వనపర్తికి రప్పించి అప్పటి స్వరాజ్యం, బలరాం సార్ ఇట్లా సామాజికవేత్తలకు ఆయన కొంత ఆర్థిక సాయం చేసి ఇదే పాలిటెక్నిక్ లో ఆయన గౌరవంగా సభ జరిగి సన్మానించుకోవడం జరిగింది. కనుక అటువంటి మహనీయుడు పంతొమ్మిది వందల ఎనభై మూడు జూలై పదిహేనున మరణించాడు. అంటే ఆయన రాసిన మహాప్రస్థానం చాలా గొప్పనైన రచన తెలుగు సాహిత్యంలో. అంతేకాకుండా మరో ప్రస్థానం ఖడ్గ సృష్టి, ఎన్నో కావ్యాలు రాసిండు. కనుక అటువంటి మహనీయుని విప్లవ సాహిత్యం చదివి కూడా మనం సమాజ స్థితిగతులు మార్చి పేద ప్రజల పట్ల మనం కూడా ఉండాలని తెలియజేస్తూ ముగిస్తున్నాను.
జోహార్ శ్రీ శ్రీకి, జోహార్ శ్రీ శ్రీకి.
జోహార్ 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 జోహార్.
కొనసాగిద్దాం మహానీయులు ఆలోచన విధానాన్ని, వర్ధిల్లాలి ప్రజా పోరాటాలు, వర్ధిల్లాలి ప్రజల సాహిత్యం.
కొనసాగిద్దాం, కొనసాగి వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి చివరిగా మన సోదరుడు బాలమయ్య గారు ఫోటో సాయం చెప్పవలసి కోరుతాము.